Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with A B Solar Power System. Cut your electricity bill up to one hundred percent. Book a free consultation by our experts team. A B Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
Israel ఇరాన్ల మధ్య జరుగుతున్న యుద్ధం చాలా ప్రమాదకరమైన టర్న్ తీసుకుంది. వాస్తవానికి ఈ ప్రాంతానికే కాదు, ప్రపంచానికి కూడా ప్రమాదం. సాధారణంగా మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని టార్గెట్ చేస్తారు, కానీ ఇజ్రాయెల్ ఫ్రైడే రోజు జూన్ థర్టీన్త్ రోజు జరిగిన అటాక్లోనే మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్నే కాకుండా న్యూక్లియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అటాక్ చేసింది, న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన. ఇప్పుడు లార్జెస్ట్ గ్యాస్ ఫీల్డ్ పై కూడా అటాక్ చేసింది. ఈ లార్జెస్ట్ గ్యాస్ ఫీల్డ్ పైన అటాక్, దాని ఇంప్లికేషన్ ఏంటి అని నేను చాలా వేరే వీడియోలో మాట్లాడాను, చూడండి. సో ఇప్పుడు మిలిటరీ, అలాగే న్యూక్లియర్, అలాగే ఎనర్జీ, అంటే ఇరాన్ నేషనల్ సెక్యూరిటీని అటాక్ చేస్తుంది ఇజ్రాయెల్. ఇరాన్ పైన ఎకనామిక్ వార్ఫేర్ ఆల్రెడీ నడుస్తుంది శాంక్షన్ల మూలన. ఇప్పుడు ఏకంగా గ్యాస్ ఫీల్డ్స్ను, ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అటాక్ చేయడం ద్వారా ఇజ్రాయెల్ ఇరాన్ ఎకానమీని కూడా దెబ్బతీస్తుంది. ఇది ఏ రకమైన ఇంప్లికేషన్స్కు దారితీయవచ్చు? What next? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి ఏ రకమైన ప్రమాదాలు పొంచి ఉన్నాయి, what are the dangers ahead అనేది కనుక ఆలోచిస్తే చాలా ఆందోళన కూడా కలుగుతుంది. మొదటిది, అమెరికా దిగే ప్రమాదం ఉంది. ఇప్పటి వరకు ట్రంప్ మాకు తెలియదు, మాకు చెప్పి చేయలేదు, ఇది ఇరాన్ ఏకపక్ష దాడి అని కూడా నాటో వ్యాఖ్యానించింది. కానీ అదే సమయంలో ట్రంప్ ఇరాన్ ఇజ్రాయెల్ దాడిని మెచ్చుకున్నాడు, బేష్ అన్నాడు. అని ఒకవేళ అమెరికాపై గనక ఇరాన్ టార్గెట్ చేస్తే, ఎందుకు ఈ ప్రశ్న వచ్చిందంటే ఇరాన్ హెచ్చరించింది కూడా, ఇజ్రాయెల్ వెనకాల అమెరికా ఉంది, అమెరికా స్థావరాలను కూడా మేము లక్ష్యంగా చేసుకుంటామని. సో ప్రెసిడెంట్ ట్రంప్ హెచ్చరించాడు, ఒకవేళ అమెరికన్ లక్ష్యాలను గనక ఇరాన్ దాడి చేస్తే ఇరాన్ ఇక మిగలదు ప్రపంచ పటం పైన, కనీ విని ఎరగని రీతిలో దాడి చేస్తామంటూ ఒక బిగ్ వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. అంతే, యుఎస్ కనుక యుఎస్ స్థావరాలు పై గనక ఇరాన్ అటాక్ చేస్తే, లేదా అమెరికా వ్యూహాత్మక మిత్రులైన అరబ్ దేశాలు Saudi Arabia, United Arab Emirates, Qatar, Bahrain ఈ దేశాలు ఉన్నాయి. ఇప్పుడు సౌదీ అరేబియా ఈ దేశాలలో అమెరికన్ మిలిటరీ బేస్లు కూడా ఉన్నాయి. సో అందువల్ల అమెరికా కనుక రంగంలోకి దిగితే దిగాల్సి వస్తే ఇది మరింత ప్రమాదకరమైన సిచ్యువేషన్కు దారితీస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఇజ్రాయిల్ ఇరాన్ల మధ్య జరుగుతున్న యుద్ధం కాస్త అమెరికా దిగిందనుకోండి, ప్రపంచంలో ఉన్న అమెరికా వ్యతిరేక వ్యూహాత్మక శక్తులు అనివార్యంగా దిగుతాయి. ఎందుకంటే ప్రపంచంలో ఒక గ్లోబల్ హెజమనీ కొరకు ఆ పోరాటం జరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఆసియా ఎక్కడో అమెరికా నుంచి వేల కిలోమీటర్ల దూరంలో వచ్చి ఆసియాలో తన ఇన్ఫ్లుయెన్స్ కొరకు అమెరికా తన ఆధిపత్యం కొరకు తన యజమాని కొరకు ప్రయత్నిస్తుంటే అమెరికాను ఛాలెంజ్ చేసే దేశాలు, అమెరికా ద్వారా సవాళ్ళు ఎదుర్కొన్న దేశాలు ఊరుకుంటాయా? అంటే అర్థమేంటి? రష్యా కావచ్చు, చైనా కావచ్చు, దిగే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికీ రష్యా పుటిన్, ప్రెసిడెంట్ పుటిన్ ట్రంప్తో మాట్లాడాడు. రష్యాకు ఇరాన్కు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. సిరియాలోని బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి రష్యా మద్దతు ఇచ్చింది, ఇరాన్ మద్దతు ఇచ్చింది. చైనాకు ఇరాన్కు కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. అందువల్ల రష్యా, చైనా కూడా రంగంలోకి ఇరాన్కు మద్దతుగా వస్తే, అంటే ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా వస్తే ఈ ప్రాబబిలిటీని పాసిబిలిటీని కొట్టిపారలేము. ఇది ప్రపంచంలో అతిపెద్ద సంక్షోభంగా మారే ప్రమాదం ఉంటుంది. అవుతుందని నేను చెప్పడం లేదు, కావాలని నేను అనడం లేదు, కానీ అయ్యే ప్రమాదం మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇది మొదటిది. ఇక రెండవది, ఇప్పటి వరకు ఈ దాడులు ప్రతిదాడులు ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య జూలై మీకు జూన్ థర్టీన్త్ నుంచి జరుగుతూనే ఉన్నాయి. నేను ఈ వీడియో చేసే సమయానికి కూడా జరుగుతున్నాయి. ఈ దాడులు ప్రతిదాడుల్లో డ్యామేజ్ ఇరాన్ ఎక్కువగా అనుభవిస్తుంది. ఆల్రెడీ ఇరాన్ ఆర్మీ చీఫ్ చనిపోయాడు. ఇరాన్ పారామిలిటరీ బలగమాలిన Iran Revolutionary Guards commander in chief చనిపోయాడు. So Mohammad Bagheri Iran army chief, Salami ఇతను సలామీ సారీ అతను Iran Revolutionary Guard chief. So ఇరాన్కు చెందిన ఇద్దరు కీలకమైన న్యూక్లియర్ సైంటిస్టులు చనిపోయారు. సో ఇప్పుడు కానీ ఇజ్రాయిల్లో మాత్రం పెద్ద డ్యామేజ్ జరిగినట్టు వార్తలు లేవు. గ్లోబల్ మీడియా ప్రకారం ఈ దాడుల్లో ఇరాన్లో సెవెంటీ మెంబర్స్ డెబ్బై మంది చనిపోయారు. ఎందుకంటే ఇజ్రాయిల్ ఇరాన్లోని రెసిడెన్షియల్ ఏరియాస్ను కూడా టార్గెట్ చేస్తుంది. అలాగే ఇజ్రాయిల్ పైన ఇరాన్ జరిపిన దాడిలో కూడా ఏడుగురు ఇజ్రాయిలీలు కూడా చనిపోయారు. కానీ ఈ ఈ అసిమెట్రికల్ వార్గా మారితే, అంటే మీకు ఇజ్రాయిల్ డ్యామేజ్, ఇజ్రాయిల్ ఇరాన్ పైన ఎక్కువ డ్యామేజెస్ ఇంపోజ్ చేస్తే ఇరాన్ ఒక నిస్సహాయ స్థితికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే తన ఇజ్రాయిల్ గట్టిగా అటాక్ చేయలేని పరిస్థితుల్లో ఇజ్రాయిల్కు అండగా ఉన్న అరబ్ దేశాల మీద పడే ప్రమాదం ఉంది. అమెరికా స్థావరాలను అటాక్ చేస్తానికి ధైర్యం చేస్తుందో చూడాలి. ఎందుకంటే ఇరాన్ అమెరికా స్థావరాలపైన అటాక్ చేయగలుగుతుందా, ఇజ్రాయిల్ పైననే అటాక్ చేయలేనిది అనే క్వశ్చన్ వస్తుంది. కానీ అమెరికా స్థావరాలపైన అటాక్ చేయడం స్ట్రాటజిక్ డిసిషన్ అయితే ఇరాన్కు, ఎందుకంటే అది అమెరికాను ఈ యుద్ధంలోకి ఇన్వైట్ చేస్తుంది. ఇప్పుడు అమెరికాను యుద్ధంలోకి ఇన్వైట్ కనుక అయితే భారీగా అరబ్ సెంటిమెంట్ పెరుగుతుంది, యాంటీ అమెరికన్ సెంటిమెంట్ పెరుగుతుంది. ఈ ప్రాంతంలో ఇప్పటికే బలమైన అమెరికా వ్యతిరేక భావన ఉంది, అది మరింతగా పెరుగుతుంది. అమెరికా అనుకూల అరబ్ దేశాల స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది, అరబ్ దేశాల ప్రభుత్వాలు, సౌదీ, యుఏఈ. అందువల్ల ఆల్రెడీ హమస్ దాపై దాడి పేరిట ఇజ్రాయెల్ గాజాలో సృష్టిస్తున్న మానవ మారణహోమం అరబ్ రాజ్య ఆ దేశాధినేతలకు ఇబ్బందిగా మారింది. అందుకే మీరు గమనించండి, ఇరాన్పై ఇజ్రాయెల్ దాడిని సౌదీ అరేబియా గట్టిగా ఖండించింది. సౌదీ అరేబియాకి ఇరాన్కు పడదు. Saudi Arabia is a Sunni majority country, Iran is a Shia country, అయినా కూడా ఖండించింది. అందువల్ల ఈ ఈ పరిణామాలు గనక ఇరాన్ ఇజ్రాయిల్ గట్టిగా దెబ్బతీయలేనప్పుడు అమెరికన్ స్థావరాలపైన కాకుండా United Arab Emirates, Saudi Arabia, Bahrain, Qatar ఇవన్నీ కూడా అమెరికాకు అనుకూల దేశాలు, అమెరికా మిత్ర దేశమైన ఇజ్రాయెల్తో రాజీ పడుతున్న దేశాలు. ఈ దేశాలపై గనక ఇరాన్ అటాక్ చేస్తే అప్పుడు ఈ వైర్ ఈ ఈ War అనేది వైడర్ రీజనల్ వార్గా మారుతుంది. అంటే రెండు దేశాల మధ్య యుద్ధం కాస్త ఇదొక ప్రాంతీయ యుద్ధంగా మారుతుంది. అది ఇంకా ప్రమాదకర స్థితికి రావచ్చు. ఇది రెండవది. మూడవది, ఇజ్రాయెల్ ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన ఎందుకు దాడి చేసింది? ఇరాన్ దగ్గర ఉన్న అణుబాంబు, ఇరాన్ అణుబాంబు తయారీకి ప్రయత్నిస్తోంది, చాలా దగ్గరలో ఉంది. ఈ ప్రయత్నంలో విజయం సాధించే దిశగా యురేనియంను ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఎన్రిచ్ చేసింది. ఇది సివిలియన్ అవసరాలు, పౌర అవసరాలు, విద్యుత్ ఉత్పత్తికి కావాల్సిన స్థాయి కన్నా చాలా ఎక్కువ. ఇక ఆ వెపన్ గ్రేడ్ కనుక వెళ్ళిపోతే, ఆల్రెడీ ఇరాన్ దగ్గర బ్యాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి, ఇరాన్ దగ్గర అవసరమైన నోహో ఉంది కనుక ఇరాన్ న్యూక్లియర్ బాంబ్ తయారు చేస్తే ఇజ్రాయెల్ ఉనికికి ప్రమాదము. ఇది ఇజ్రాయెల్ వాదన. అమెరికా వాదన కూడా ఇజ్రాయెల్కే కాదు ప్రపంచానికి ప్రమాదమని. అందుకే అమెరికా ఎట్టి పరిస్థితుల్లో ఇరాన్ను అణుబాంబు తయారు చేయమివ్వము అన్నాడు. చేయమివ్వకుండా ఉండటానికి బరాక్ ఒబామామో క్యారెట్ ఎంచుకుంటే ట్రంప్ స్టిక్ ఎంచుకున్నాడు. కానీ క్యారెట్ పనిచేసింది తప్ప స్టిక్ పనిచేయలే. మీకు ఒబామా ప్రభుత్వము ఇరాన్తో పీస్ డీల్ కుదుర్చుకున్నాక ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం ఆగిపోయింది.
అంటే అణుబాంబు తయారీ వైపుగా ఇరాన్ అడుగులు వేయడం ఆపింది. కానీ టూ థౌజండ్ ఎయిటీన్లో ట్రంప్ వచ్చాక టూ థౌజండ్ ఎయిటీన్లో ఇరాన్ అణు ఒప్పందం నుంచి విరమించుకున్నాడు. ఆ తర్వాతనే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం మరింతగా పెరిగింది. ఇప్పుడు కూడా ట్రంప్ క్యారెట్ కాకుండా స్టిక్కే వాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, మాతో ఒప్పందం చేసుకోకపోతే అంతు చూస్తామని. ఇప్పటివరకు చరిత్ర ఇలాంటి బెదిరింపులు నార్త్ కొరియాలో పనిచేయలేదు, ఇరాన్లో పనిచేయలేదు అని మనకు స్పష్టంగా అర్థమైంది. మరి ఇప్పుడు పనిచేస్తాయా? అసలు ఇజ్రాయెల్ చేసిన అణుదాడి పైన ఇంతవరకు రేడియేషన్ కూడా లీక్ కాలేదని ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ పేర్కొంది. అంటే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన ఇజ్రాయెల్ జరిపిన దాడిలో there is no radiation leak అని ఐఏఈఏ ప్రకటించింది. తొమ్మిది నైన్ ఆటం బాంబులను తయారు చేయగలిగే సామర్థ్యం ఇరాన్కు ఉంది, కొద్ది రోజుల్లోనే ఐఏఈఏ ప్రకటించింది. చాలామంది నిపుణులు చెప్పేదంటే ఇరాన్ తన ఎన్రిచ్డ్ యురేనియం స్టాక్స్ను, అంటే ఎన్రిచ్డ్ యురేనియం అంటే న్యూక్లియర్ ఫిసైల్ మెటీరియల్, అణు విస్ఫోటనం జరపటానికి కావలసిన కెమికల్. సో ఈ మెటీరియల్ను ఇరాన్ అండర్ గ్రౌండ్లో, బంకర్స్లో ఈవెన్ ఎంత భయంకరమైన దాడి జరిగినా నష్టపోని సురక్షిత ప్లేస్లో ఇరాన్ దాచిపెట్టింది అని వాదన. అదే జరిగితే బ్యాలిస్టిక్ మిసైల్స్ కూడా అలాగే పెట్టుకుని ఉంటుంది. అందువల్ల గ్లోబల్ ఎక్స్పర్ట్ చెప్పేది ఈ ఇజ్రాయెల్ జరిపిన దాడులు ఇరాన్ను తాత్కాలికంగా దెబ్బతీయవచ్చు, కానీ అణుబాంబు వైపుగా మరింతగా పరుగులు తీయవచ్చు. తన దగ్గర అణ్వాయుధాలు ఉంటేనే తనకు రక్షణ అనే బలమైన అభిప్రాయానికి ఇరాన్ వస్తుంది. నార్త్ కొరియా అనుభవం ఏంది? నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ను ఎంత తిట్టినా మళ్ళీ ట్రంప్ పోయి కిమ్ను కలుస్తాడు. ఎందుకు? నార్త్ కొరియా దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయనే భయం. ఉక్రెయిన్ ఇవాళ ఎందుకు ఉతికారేస్తున్నాడు పుటిన్? అణ్వస్త్రాలు వదులుకున్నది ఉక్రెయిన్. సోవియట్ కాలపు అణ్వస్త్రాలు ఉంటే నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో వదులుకుంది. ఈ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత ఇరాన్ ఏం చేయవచ్చు? సో అణుబాంబు తయారీ కార్యక్రమాన్ని వేగిరపరచవచ్చు. అదే జరిగితే ఇరాన్ అణుబాంబును ఆపుతామని బయలుదేరిన అమెరికా, ఇజ్రాయిల్ ఇరాన్ చాలా వేగంగా అణుబాంబు తయారు చేసడానికి కారణమవుతారు. అది మరింతగా ప్రమాదకరంగా మారిపోతుంది. ఇక నాలుగవది వరల్డ్ ఎకానమీ పైన ప్రభావం. వరల్డ్ ఎకానమీ Geopolitics చెప్పాను నేను. ఈ వార్లో అమెరికా ఎంటర్ అయితే ఇది వైడర్ వార్గా మారితే రష్యా, చైనాలు ఎంటర్ అయ్యే ప్రమాదం ఉంటుందని ఇలా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ కూడా ఇజ్రాయెల్ దాన్ని ఖండించింది. అందులో ఇండియా కూడా భాగస్వామి. ఎస్సీఓలో ఇండియా, చైనా ఇవన్నీ ఉన్నాయి. సో అందువల్ల మన రాజ్నాథ్ సింగ్ కూడా చైనాలో ఉన్నాడు ఇప్పుడు ఎస్సీఓ సమ్మిట్కు. సో అందువల్ల ప్రపంచంలో జియో పొలిటికల్ రియలైన్మెంటే కాదు, ఈ జియో ఎకనామిక్ Tensions పెరుగుతుంది. మళ్ళీ ఆయిల్ షాక్ వస్తుంది, ఎనర్జీ సప్లైస్ దెబ్బతింటాయి, వరల్డ్ ఎకానమీ ఇప్పటికే ట్రంప్ శాంక్షన్స్తో ఇబ్బందుల్లో ఉంది. ట్రంప్ ఇరవై నాలుగు గంటల్లో ఆపుతానన్నాడు యుద్ధాలు. ఆ రెండు యుద్ధాలు ఆగలేదు, ఉక్రెయిన్ War, గాజా War, ఇప్పుడు మూడో యుద్ధం మొదలైంది. అందువల్ల వరల్డ్ ఎకానమీ పైన ఇది సీరియస్ ఇంపాక్ట్ పడేలా చేస్తుంది. ఐదవది అమెరికా లక్ష్యం, ఇజ్రాయెల్ లక్ష్యం ఏంటంటే రెజీమ్ చేంజ్ అంటారు. సో రెజీమ్ చేంజ్ అంటే అక్కడున్న ప్రభుత్వాలనే మార్చాలి అని. ఇరాక్లో అమెరికా ఇదే చేసింది, సద్దాం హుస్సేన్ చంపేసి ఇరాక్లో రెజీమ్ చేంజ్. అప్పుడు జార్జ్ బుష్ ప్రెసిడెంట్ ఏమన్నాడు? పూలతో మాకు స్వాగతం చెప్తారు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామన్నాడు. దశాబ్దాలు అయిపోయింది, ఇరాక్లో ప్రజాస్వామ్యం వచ్చిందా? ఐసిస్ పుట్టింది, మీకు అల్ ఖైదా బలపడింది. సద్దాం హుస్సేన్ ఉన్నంత కాలం అల్ ఖైదా, ఐసిస్ లాంటి సంస్థలు ఏవీ లేవు. సద్దాం హుస్సేన్ ఎప్పుడైతే ఎలిమినేట్ చేశారో ఇరాన్ రావడం కష్టం, ఇరాక్ రావడం కష్టమైంది. ఇరాకే కాదు, లిబియాలో కల్నల్ గడాఫీని చంపేశారు. మరి లిబియాలో ప్రజాస్వామ్యం వచ్చిందా? ఈ రెండు దేశాల్లో రెజీమ్ చేంజ్ అమెరికా చేసింది, కానీ ఈ రెండు దేశాల్లో ప్రజాస్వామ్యం రాలే. అరాచకత్వం రాజ్యం వెళ్తుంది, ఇప్పటికీ కూడా భయంకరమైన అరాచకత్వం రాజ్యం వెళ్తుంది. ఫలితంగా సద్దాం హుస్సేన్ కల్నల్ గడాఫీని అంతం చేశాక ఇరాక్ ప్రాంతం ఐసిస్కు జన్మనిచ్చింది. మీకు ఐసిస్ అంటే ఏంటి? Islamic State in Iraq and Syria, దాని పేరే ఐసిస్. అందువల్ల మీకు ఇలా ఇరాన్లో ఉన్న అయతుల్లా ఖమేనీ నాయకత్వంలో ఉన్న ఇస్లామిక్ రెజీమ్ చెడ్డది కావచ్చు, అది మంచిదా చెడ్డదా అని జోలికి వెళ్ళడం లేదు నేను. కానీ ఒక సుస్థిరమైన రెజీమ్ లేకపోతే అది మరింత ప్రమాదకరమైన స్థితికి దారితీస్తుంది. మీరు తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ అనుభవం చూశాం. ఆఫ్ఘనిస్తాన్లో గందరగోళం మీకు ఐసిస్ ఖొరసాన్ అనే ప్రమాదకరమైన సంస్థకు జన్మనిచ్చింది. అందుకని ఇది ఇరాన్లో గనక అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ ఈ ఇస్లామిక్ రెజీమ్ను డిస్టెబిలైజ్ చేస్తే, చేయడంలో సక్సెస్ అయితే ఇరాన్లో అమెరికా చెప్పినట్లు ప్రజాస్వామ్యం రాదు. ఇరాక్లో రాలే, లిబియాలో రాలే, ఇరాన్ ఎట్లా వస్తుంది? ఏమొస్తుంది? అరాచకత్వం వస్తుంది. మరింత ఇస్లామిక్ మిలిటెన్సీ పెరుగుతుంది, ఇస్లామిక్ తీవ్రవాదం పెరుగుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో జరిపిన దాడుల వల్ల అల్ ఖైదా, ఒసామా బిన్ లేడెన్లు పుట్టారు. ఇరాక్ సద్దాం హుస్సేన్ను అంతం చేసి లిబియాను అంతం చేయడం వల్ల ఐసిస్ పుట్టింది. ఇప్పుడు ఇరాన్లో ఉన్న ప్రభుత్వాన్ని కూల్చేస్తే అల్ ఖైదా, ఐసిస్ కన్నా ప్రమాదకరమైన రాడికల్ ఇస్లామిక్ తీవ్రవాద శక్తులు పుట్టే ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న ఈ ఘర్షణ ప్రపంచ మానవాళికి ఒక డేంజరస్ సిగ్నల్స్ ఇస్తుంది.